హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు పెంచినప్పుడు ఎక్కడ మెజర్మెంట్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ ఫు ఈ షార్ట్ వీడియోలో మీకు అర్థం అవ్వదు కాబట్టి ఫుల్ వీడియో కింద లింక్ ఉంది, ఫుల్ కటింగ్ వీడియో చూసేసేయండి. ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. కొత్తగా నేర్చుకునే వారికి ఇలా షార్ట్ వీడియోలో అర్థం అవ్వదు. ఫుల్ వీడియో అందరికీ రీచ్ అవ్వట్లేదండి మీరు, అందుకని నేను షార్ట్ వీడియోలో పెట్టి కింద లింక్ అనేది ఇస్తున్నాను. చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా, అందుకోసమని అయితే ఈ వీడియో చేశాను. మీ అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే ఫుల్ వీడియో పెట్టేశానండి. మీకు చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ మనం బ్యాక్ పార్ట్ పొడవు తీసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలనేది అడిగారు. ఈ వీడియోలో అయితే మీకున్న డౌట్ అయితే క్లియర్ అవుతుందండి. విజయలక్ష్మి గారు టేప్ కొలతలతో ఒకసారి బ్లౌజ్ కటింగ్ చేసి చూపించమన్నారు. నాకు నేనైతే ఎక్కువ టేప్ అనేది యూజ్ చేయనండి. ఆది బ్లౌజ్ ప్రకారం అయితే కుట్టుకుంటూ పోయేదాన్ని. ఎవరికైనా టేప్ కొలతలు కావాలి అంటే వాళ్ళకి సరిపోయే ఒక బ్లౌజ్ అనేది ఇచ్చేసి నేనైతే టే బ్లౌజ్ అనేది కుట్టేదాన్ని. ఎక్కువగా లాంగ్ డ్రెస్సులకి, పంజాబీ డ్రెస్సులకి, చిన్న చిన్న ఫ్రాక్స్కి అలాంటి వాటికైతే నేను టేప్ వాడతాను. బ్లౌజ్కి అయితే టేప్ చాలా రేర్గా వాడతానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.